నమస్కారం, నేను doctor Soma Srikanth, surgical oncologist, cancer surgery specialist, Yashoda hospital సికింద్రాబాద్లో పనిచేస్తాను. ఏం లేదు, జస్ట్ ఏంటంటే ఈరోజు ఇక్కడ ఓరల్ క్యాన్సర్ అవేర్నెస్ పెంచడానికి, అంటే అవగాహన పెంచడానికి జస్ట్ ఒక నా పాత పేషెంట్ 1 year back surgery అయింది. ఈయనకి నోటి క్యాన్సర్ వచ్చిండే, 50 ఏళ్ళు. అంటే ఇంత ముందు ఈయనకి టొబాకో అలవాటు ఉండే, అంటే పొగాకు అలవాటు ఉండే. సో అది చాలా ఏళ్ళు వాడాడు. సో దానివల్ల నోట్లో పుండు పుట్టింది. సో ఒక 3-4 మంత్స్ దాన్ని ఎవరు చూపించుకోకుండా డిలే చేశారు. సో దానివల్ల ఏంటంటే కొంచెం స్టేజ్ పెరిగిపోయింది. అంటే లోపల చంప మీద దవడ అంతా తినేసి మెడలో కూడా గడ్డలు పుట్టేసింది. సో మీద తోలు వరకు వచ్చేసింది. సో ఒక 1 year back మా దగ్గరకు వచ్చాడు. సో కొంచెం స్టేజ్ అని మనం ఏంటంటే ఫస్ట్ ఓరల్ క్యాన్సర్ ఏముంటుందంటే బయాప్సీ కొడతాము. బయాప్సీలో క్యాన్సర్ అని కన్ఫర్మ్ చేసినాక మేము పెట్ స్కాన్ చేసాము, అంటే హోల్ బాడీ స్కాన్ అని చెక్ చేసి ఏ స్టేజ్లో ఉందని చెక్ చేసుకున్నాము. సో అప్పుడు బిమారీ అంతా జస్ట్ నోటి వరకు, మెడలో గడ్డల వరకు ఉన్నాయి, బాడీలో ఎక్కడ స్ప్రెడ్ కాలేదు. సో కొంచెం మేజర్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే కొంచెం డిలేగా, అంటే మా దగ్గర కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ప్రెజెంట్ చేశాడు. ముందుగానే రాకుండా కొంచెం లేట్ చేసేసరికి కొంచెం ఆపరేషన్ కూడా మేజర్గా లెఫ్ట్ సైడ్ మొత్తం దవడ తీయాల్సి వచ్చింది, లోపల మొత్తం చెంప తీయాల్సి వచ్చింది, బయట తోలు వరకు వచ్చేసింది. సో బయట కూడా తోలు తీసేసాం. సో అదంతా తీసేసాక మెడలో గడ్డలు క్లియర్ చేసినాక మనం ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంత పెద్ద డిఫెక్ట్ ఫామ్ అయ్యేసరికి. సో ప్లాస్టిక్ సర్జరీ చేసి ఛాతీ నుంచి కండరం తీసుకొచ్చి దీన్ని చుట్టి పెట్టాము. సో ఫైనల్ రిపోర్ట్ కూడా అడ్వాన్స్ స్టేజ్ వచ్చింది కాబట్టి తర్వాత రేడియేషన్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. సో రేడియేషన్ అయిపోయి ఒక 6-7 నెలలు అయిపోయింది ఇప్పుడు. సో ప్రస్తుతానికి రికవర్ అవుతున్నాడు. సో రైట్ now disease అయితే ఏం లేదు, క్యూర్ అయిపోయిండు. సో జస్ట్ రెగ్యులర్ చెకప్లో ఉన్నాడు. సో మాది ఏంటంటే, మా ఉద్దేశం ఏంటంటే ఏం లేదు, జస్ట్ చాలామంది పేషెంట్స్ మేము ఏం చూస్తున్నాం అంటే పెరిఫరీస్ నుంచి, అంటే ఊరు నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే అవగాహన సరిగా లేదు. చాలా మంది చిన్న చిన్న పుండ్లు ఉంటాయి నోట్లో, అవి 2-3 వారాలు మానకపోతే డాక్టర్ దగ్గర పోకుండా ఏవో చిన్న చిన్న మందులు వాడుకుంటూ, లేకపోతే ఊర్లో ఏవో చిన్న చిన్న మందులు వాడుకుంటూ డిలే చేస్తున్నారు. సో అనవసరం ఇప్పుడు చిన్న స్టేజ్ ఉందంటే మాకు ఇంత పెద్ద ఆపరేషన్ అయ్యేది కాదు, ఈ రేడియేషన్ కూడా అవసరం ఉండేది కాదు, చిన్న ఆపరేషన్ సరిపోయేది. సో ఆ డిలే డయాగ్నోసిస్, ఆ డయాగ్నోసిస్ డిలే కాకుండా ఏమైనా చిన్న ఇష్యూ ఉన్నా, నోట్లో ఏమైనా చిన్న చిన్న పుండ్లు పుట్టినా మానకపోయినా, మందుతో రొటీన్ మందుతో మానకపోయినా, అంటే 2-3 వారాల తర్వాత తగ్గట్లేదు, పెరుగుతుంది, బ్లీడింగ్ అవుతుంది, లేకపోతే మెడలో చిన్న చిన్న గడ్డలు పారుతున్నా, ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వెంటనే అట్లీస్ట్ లోకల్ డాక్టర్ని ఏమైనా కలిసినా, సర్జరీ డాక్టర్ కలిసినా, డెంటల్ డాక్టర్ కలిసినా అట్లీస్ట్ చూసి ఏమైనా అవసరమైతే బయాప్సీ చేసి కొంచెం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే మనకి ట్రీట్మెంట్ కూడా సులభంగా అవుతుంది, పేషెంట్ కూడా రికవరీ ఫాస్టర్ ఉంటుంది, అంతే.
So just general awareness పెంచుదామని అంతే. సో ఇంకొకటి, చాలా మంది క్యాన్సర్ అంటే భయపడుతుంటారు పేషెంట్. క్యాన్సర్ అంటే ట్రీట్మెంట్లు, క్యాన్సర్ వచ్చేస్తే ప్రాణాలు పోతాయి, ఇంకేం ట్రీట్మెంట్ చేసినా పని చేయవని. సో ఇది ఏంటంటే ఇది జస్ట్ ఉదాహరణ అంతే. ఎంత స్టేజ్ మనకి అడ్వాన్స్ స్టేజ్ అయినా కూడా మనకి ఇంకా కంట్రోల్ చేయడం వీలైతే మనం ఆపరేషన్ చేసి రేడియేషన్ ఇచ్చి ట్రీట్ అంటే మనకి చాలా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ చాలా వచ్చేసాయి ఇప్పుడు. సో ప్లాస్టిక్ సర్జరీ కానీ, మేము చేసే సర్జరీలు కానీ, రేడియేషన్ కూడా మిషన్ కూడా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ వచ్చే మిషన్లు వచ్చాయి. సో కీమోథెరపీ మందు కూడా కొంచెం అడ్వాన్స్ వచ్చాయి. సో సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ అయిపోయినాయి. సో మనం స్టిల్ క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. సో పెరిగిపోయింది క్యాన్సర్ అంటే భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో కంపల్సరీ డాక్టర్ని కొంచెం తొందరగా కలవండి. సో డయాగ్నోసిస్ డిలే కాకుండా చూసుకోండి అంతే. సో దానికోసమే జస్ట్ మీటింగ్ అరేంజ్ చేసాం. సో that Nizamabad కానీ చుట్టుపక్కల ఊర్లో కానీ అట్లీస్ట్ కొంచెం అవగాహన పెంచడానికి. సో మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి యశోద హాస్పిటల్లో. So any kind of surgery ఏదైనా చేస్తాం, ఎనీ మేజర్ సర్జరీ చేస్తాం, హై రిస్క్ పేషెంట్లు, whatever it is. So మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. సో ఆపరేషన్ చేసి క్యూర్ చేసే సిచ్యువేషన్ ఉంటే definitely we can cure any patient. So మన పేషెంట్ పరంగా ఏం చేయాలంటే రెగ్యులర్గా చెకప్లో ఉండాలి, నేను చెప్పినట్టు రెగ్యులర్గా ఫాలోఅప్ రావాలి, చెప్పిన ట్రీట్మెంట్ టైంకి తీసుకోవాలి, అది ఇంపార్టెంట్. అండ్ ఫాలోఅప్ every 3 నెలలు మేము జనరలీ ఫస్ట్ 3 ఇయర్స్ ఫస్ట్ 3 నెలలకు ఒకసారి పిలుస్తూనే ఉంటాం. అదొకటి రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండాలి. ఇంకొకటి, ఎవరికైతే అలవాట్లు ఉన్నాయో స్మోకింగ్ కానీ టొబాకో అలవాట్లు కానీ ఇవి మాత్రం కంప్లీట్లీ బంద్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ వాపస్ వాటికి వెళ్ళిపోతే చేసే ట్రీట్మెంట్కి యూజ్ ఉండదు. సో అదొకటి వెరీ ఇంపార్టెంట్. సో ఆ టొబాకో అలవాట్లు అట్లీస్ట్ అవేర్నెస్ పెంచాలి, అది ఆపేయాలని. సో ఇవన్నీ ఇలాంటి స్టోరీస్ కొన్ని వింటే అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం భయం పుట్టి అట్లీస్ట్ ఈ అలవాట్లు మానేసుకుంటారు. ఆర్ ఈ ట్రీట్మెంట్ వల్ల ఈ ట్రీట్మెంట్ మనకి ఇన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా అర్థమవుతుంది. సో జస్ట్ ఈ అవేర్నెస్ కోసమే మనం మీటింగ్ అరేంజ్ చేస్తున్నాం, అంత ఇంకేం లేదండి. హెడ్ అండ్ నోటి క్యాన్సర్ అని కాదు, ఎనీ క్యాన్సర్ మీకు ఏమైనా ఎవరికైనా ఒపీనియన్ కావాలన్నా, ఎవరైనా పేషెంట్స్ మా సర్వీసెస్ తీసుకోవాలన్నా every first Friday month, every month first Friday ఇక్కడ యశోద మెడికల్ సెంటర్కి వస్తాను. సో వెంబడి మా సర్వీసెస్ అవైల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను సర్జరీ చేసే పేషెంట్స్ కూడా మామూలుగా ఫాలోఅప్స్కి ఇక్కడికి వచ్చేస్తారు. సో మళ్ళీ నిజామాబాద్ నుంచి ప్రతిసారి 2 నెలలకి 3 నెలలకి చెకప్కి హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు. సో మేము రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వస్తున్నాం కాబట్టి రొటీన్ చెకప్ కూడా వాళ్ళ పేషెంట్స్కి ఈజీగా ఉంటుంది. సో అనవసరంగా ఒక రోజు 2 రోజులు బస్ పెట్టుకొని రావడము, ఖర్చు పెట్టుకొని రావడం అవసరం లేదు. మేము ఇక్కడే ఉంటాం కాబట్టి ఫాలో కూడా ఇక్కడ రెగ్యులర్గా చెకప్ చేసుకోవచ్చు. సో అది కూడా సులభంగా ఉంటుంది పేషెంట్స్. అంటే మీ సైడ్ ఏమైనా నోటి క్యాన్సర్ గురించి మీకు ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగచ్చు. సర్జరీకి అయితే ఒక 3 వరకు అయింది. కొంచెం ఆపరేషన్ కూడా చాలా మేజర్ అయింది కదా, మొత్తం బయట తోలు తీయాల్సి వచ్చింది, లోపల దవడ తీయాల్సి వచ్చింది. సో ప్లాస్టిక్ సర్జరీ కూడా కొంచెం పెద్దగా చేయాల్సి వచ్చింది దాన్ని. సో సర్జరీ వరకు అయితే ఒక 3 లక్షల చిల్లర అయింది. తర్వాత రేడియేషన్కి మళ్ళీ ఒక 2 లక్షల వరకు
రేడియేషన్ 2 లక్షల పై.
కొంచెం లేటెస్ట్ ట్రీట్మెంట్ వాడాల్సి వచ్చింది కాబట్టి. అంటే రేడియేషన్లో మనకి రకరకాలు ఉంటాయి మళ్ళీ. సో రేడియేషన్ మనకి కొంచెం లేటెస్ట్ ట్రీట్మెంట్ వాడడం ఏంటంటే చుట్టుపక్కల వేరే ఆర్గన్స్ అఫెక్ట్ కాకుండా, సో టార్గెటెడ్ రేడియోథెరపీ అంటారు.
టార్గెటెడ్
సో స్కాన్లో చూసుకుంటూ మనకి ఏ ఏరియాలో ఫోకస్ చేయాలో ఆ ఏరియాకి, ఎక్కడైతే క్యాన్సర్ పుట్టిందో ఆ ఏరియాకే ఫోకస్ చేస్తూ, ఇప్పుడు ఏంటంటే మెడ క్యాన్సర్ ఏంటంటే వెనకాల స్పైనల్ కార్డ్ ఉంటుంది, తినే పైప్ ఉంటుంది, శ్వాసించిన పైప్ ఉంటాయి. సో వీటన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనకి లేటెస్ట్ టెక్నిక్స్ ఉంటాయి కదా, సో వాటిని అఫెక్ట్ కాకుండా జస్ట్ మనకి ఏ ఏరియా ఫోకస్ చేయాలో ఆ ఏరియాని టార్గెట్ చేస్తాం. సో దానివల్ల మనకి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి. సో మన దగ్గర ఉన్న మెషిన్ కూడా లేటెస్ట్ మెషిన్ కాబట్టి మనకి ఆ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మన దగ్గర దానికి మనకి లేటెస్ట్ కూడా ఎంఆర్ లినాక్ అని ఉంటుంది, అది యశోద హైటెక్ సిటీలో ఉంటుంది. సో దాంట్లో మనకి ఇంకా ప్రిసైజ్గా టార్గెట్ చేయొచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా తగ్గుతాయి. తర్వాత ఒక ఫ్యూ మంత్స్ కొంచెం కష్టం ఉంటుంది. సో రేడియేషన్ రీసెంట్ అయింది కాబట్టి కొంచెం వాపు ఇవన్నీ తగ్గడానికి టైం పడుతుంది. సో దాని తర్వాత మళ్ళీ నార్మల్గా అన్నీ తినచ్చు, ఆ ప్రాబ్లం లేదు.